చాలా మంది నేటి కాలంలో స్వార్థము, అసూయ, ద్వేషము, కోపము, ఇటువంటి కోరికలు, ఇటువంటి పరిస్థితులన్నీ కూడా తీవ్రమైపోయి ఈ ప్రయోగాలు అనేటువంటి చేయటం కానీ, ఒకవేళ ప్రయోగం చేయకపోయినా సరే, ఎవరికైనా సరే గాలి పీడ వంటివి సోకినా, దెయ్యం పట్టినా దీనికి పరిష్కారం అనేటువంటిది మీ అంతట మీరే చేసుకునేటువంటి ఒక పద్ధతి నేను మీకు ఇప్పుడు తెలియజేయబోతున్నాను. శ్రద్ధగా జాగ్రత్తగా విని అర్థం చేసుకుని చక్కగా చెప్పిన విధంగా చేయడానికి ప్రయత్నించండి. ఏదైనా సరే ఒక మంగళవారం కానీ లేకపోతే ఒక అమావాస్య నాడు కానీ ఒక దెయ్యం పట్టినటువంటి వ్యక్తిని చక్కగా ఏకాంతంగా ఉండేటువంటి గదిలో కూర్చోబెట్టండి. సూర్యాస్తమయం అయిన తర్వాత అంటే సాయంత్రం 7 దాటిన తర్వాత ఈ యొక్క పని అనేటువంటిది చెయ్యాలి. ఆ యొక్క వ్యక్తిని కూర్చోబెట్టండి. ఆ యొక్క వ్యక్తి యొక్క ఎదురుగుండా ఒక అద్దం పెట్టండి. అంటే అద్దంలో ఈ యొక్క దెయ్యం పట్టినటువంటి వ్యక్తి అతని యొక్క ముఖము అద్దంలో కనిపించాలన్నమాట. అతని వైపుకి తిరిగి ఉండేటువంటి విధంగా ఒక అద్దాన్ని పెట్టండి. పెట్టిన తర్వాత ఆ యొక్క అద్దం పక్కనే ఒక నిమ్మకాయ పెట్టండి. ఆ నిమ్మకాయ పక్కన ఒక చెంబుతో గాని ఒక గ్లాసుతో గాని చక్కగా నీళ్లు తీసుకోండి. ఆ యొక్క నీళ్ళల్లో తులసి నీళ్లు వెయ్యండి. వేసిన తర్వాత ఇప్పుడు మీరు ఆ యొక్క వ్యక్తి దగ్గర చక్కగా కూర్చొని ఏ దిక్కైనా పర్వాలేదు, ఎదురుగుండానో పక్కనో ఏదో ఒక విధంగా, కానీ ఆ యొక్క వ్యక్తి మాత్రం అద్దాన్నే చూస్తూ ఉండాలి. అద్దం వైపు తిరిగి అద్దంలోనే చూస్తూ ఉండమని చెప్పండి. ఆ విధంగా మీరు కూర్చోండి. కూర్చున్న దాని తర్వాత ఇప్పుడు నేను మీకు చెప్పబోతున్నటువంటి యొక్క నరసింహ మంత్రాన్ని కనీసం ఒక్క 11 సార్లు జపం చేయండి. ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యోర్మృత్యుం నమామ్యహం. ఈ యొక్క మంత్రాన్ని ఒక 11 సార్లు జపం చేయండి. జపము చేసిన దాని తర్వాత ఆ యొక్క నిమ్మకాయను తీసుకోండి. ఆ వ్యక్తి యొక్క తల చుట్టూరా ఒక 3 సార్లు క్లాక్ వైజ్, అంటే కుడివైపు నుంచి 3 సార్లు, అలాగే యాంటీ క్లాక్ వైజ్ మరి ఎడమ వైపు నుంచి ఒక 3 సార్లు తిప్పండి. అలాగే తల నుంచి కాలి భాగం వరకు కూడా ఒక 3 సార్లు పైకి కిందకి దిగదుడిచినట్టు దిష్టి తీసినట్టు చేసి ఆ యొక్క నిమ్మకాయని పక్కన పెట్టండి. పెట్టిన దాని తర్వాత ఇప్పుడు ఈ యొక్క గ్లాసు నీళ్లు ఉన్నాయి కదా, తులసి నీళ్లు, అవి చేతిలో పట్టుకుని ఒక 7 సార్లు ఓం నమో భగవతే నరసింహాయ అని ఒక 7 సార్లు అనుకుని ఆ యొక్క నీటిని ఆ యొక్క వ్యక్తి మీద శుభ్రంగా జల్లండి. అతని యొక్క తల మీద, ముఖం మీద, అతని యొక్క ఛాతి మీద, వాళ్ళ యొక్క పాదాల మీద ఈ విధంగా జల్లండి. జల్లిన తర్వాత కాస్త పెసర నీళ్లు అనేటువంటిది పక్కన ఉంచుకోండి. ఇప్పుడు ఈ యొక్క అద్దం పెట్టున్నారు కదా, ఆ యొక్క అద్దం మీద ఒక ఎర్రటి గుడ్డతో ముసుగు వేసేయండి, కప్పేయండి వెంటనే. ఆ యొక్క అద్దాన్ని ఎక్కడైనా సరే దూరంగా జనసంచారం ఎక్కువ లేనటువంటి చోట పెట్టాలి. అద్దం ఎటువైపు అయితే ఉందో ఆ వైపు నేలకి ఉండేటువంటి విధంగా దాన్ని పెట్టి దాని మీద ఈ యొక్క తులసి నీళ్లు మిగిలినటువంటివి దాని మీద పారవేసేసి మీరు తిరిగి వచ్చేయాలి. ఆ యొక్క నిమ్మకాయని దూరంగా ఎక్కడైనా సరే పారవేసేయండి, ఎక్కడా కూడా జనసంచారం ఎక్కువగా లేనటువంటి చోట. ఈ విధంగా మీరు చేసి వచ్చి ఇంటికి రాగానే కాళ్ళు చేతులు ముఖం అంతా కూడా శుభ్రంగా కడుక్కోండి. అయితే అతనికి పట్టినటువంటి దెయ్యం అనేటువంటిది ఒక 24 గంటలు తీరకుండానే అతన్ని వదిలిపెట్టి వెళ్ళిపోయేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. సర్వే జనాసుఖినో భవంతు. శివార్పణమస్తు.